Hi, hello, welcome back to my channel Mee Ravali Tho Muchatlu. So ఈరోజు వ్లాగ్ వచ్చేసి కంది గుగ్గిలు అనమాట. ఇవి చాలామందికి తెలుసుంటే తెలియదు, నాకు తెలియదు. అప్పటి జనరేషన్ వాళ్ళకైతే తెలుసు, ఇప్పుడు వాళ్ళు కొద్ది తక్కువ మంది తింటారు అనుకుంటా నాకు తెలిసి. సో ఇవి ఎలా ప్రిపేర్ చేయాలో నేనైతే కొంచెం షార్ట్గా చెప్తాను చూడండి. కొంచెం ఫస్ట్ అయితే మనం కందులు మార్నింగ్ టైం నానబెట్టేసుకొని పెట్టేసుకోవాలండి. అవి ఈవినింగ్ తిందాం అనుకుంటే కుక్కర్లో పెట్టేసి ఒక 5-6 విజిల్స్ రానివ్వండి, ఉడికిపోతాయి. అందులో కొంచెం సాల్ట్ వేసి ఉడికించుకోండి. నెక్స్ట్ వచ్చేసి పోపు చేస్తున్నా. కొంచెం ఒక ప్యాన్ పెట్టేసి కొంచెం ఆయిల్ వేసి కొంచెం జీలకర్ర, ఒక 4-5 ఎండుమిర్చి వేసుకోండి. ఎండుమిర్చి వేసుకున్నాక అవి కొంచెం వేగాక పచ్చిమిర్చి వేసుకోండి. పచ్చిమిర్చి వేసుకొని అవి కూడా కొంచెం వేగనివ్వండి. కొంచెం వేగాలన్నమాట పచ్చిమిర్చి. కొందరు ఫస్ట్ ఆనియన్స్ కూడా వేసుకోవచ్చు పచ్చిమిర్చితో, కానీ నాకు పచ్చిమిర్చి కొంచెం ఫ్రై కావాలి. సో మనం ఆనియన్స్తో వేస్తే ఏమవుతుందంటే పచ్చిమిర్చి బాగా ఫ్రై అవ్వవు నాకు. అందుకే నేను ఫస్ట్ అయితే ఎప్పుడైనా పచ్చిమిర్చి వేసుకుంటాను ఎక్కువ. నాకు పచ్చిమిర్చి అట్లా ఫ్రై అయితే మనం తినే ఐటెం మనం ఏవైతే తింటామో వాటితో పాటు పచ్చిమిర్చి కూడా తినొచ్చు అనమాట. అవి వేగకపోతే కొంచెం కారం ఉంటాయి కదా, అందుకే నేనైతే ఫస్ట్ పచ్చిమిర్చి వేసుకున్నాను. అవి వేగాక కొంచెం ఆనియన్స్ వేస్తున్నాను. ఆనియన్స్ కూడా నేను కొంచెం ఎక్కువ వేసుకుంటున్నాను ఆనియన్స్, ఎందుకంటే నేను ఎక్కువ ఆనియన్స్ తింటాను. నేను కానీ మా హస్బెండ్ కానీ కొంచెం ఆనియన్స్ ఎక్కువనే తింటాం. మళ్ళీ ఆనియన్స్ కూడా ఎట్లా అంటే ఎక్కువ ఫ్రై అవ్వనివ్వను నేను, కొంచెం పచ్చి పచ్చి అంటే కర్రీస్లో అవ్వనిస్తాను. కానీ ఇలా పోపులు ఏవైనా కొంచెం తొందరగా తినేవి ఉంటాయి కదా, వాటిలో అయితే ఆనియన్స్ అయితే ఎక్కువ ఫ్రై అవ్వనివ్వను. కొంచెం వేగాక బాగా కొంచెం వేగితే సరిపోతుంది. దాంట్లో కొంచెం సాల్ట్, మనం కందులు ఉడికించేటప్పుడు కూడా కొంచెం సాల్ట్ వేసుకోవాలి అందులో. ఇప్పుడు వేసిన ఇంగ్రీడియంట్స్ కోసం ఈ సాల్ట్ అనమాట. సో ఈ సాల్ట్ వేసి కొంచెం వేగిన తర్వాత నేనైతే కొంచెం అయితే నెక్స్ట్ జింజర్ గార్లిక్ పేస్ట్ అయితే వేస్తున్నానండి. జింజర్ గార్లిక్ పేస్ట్ అది మీ టేస్ట్ అనమాట, మీ ఇష్టాన్ని బట్టి వేసుకోండి. నాకైతే నచ్చుతుంది అని నేనైతే కొంచెం వేసాను, బాగా కాదు కొంచెం వేసుకోండి. ఎక్కువ వేసుకున్నారంటే మళ్ళీ స్మెల్ వస్తుంది బాగా. లైట్గా కొంచెం వేసుకోండి, ఇది కొంచెం డిఫరెంట్ టేస్ట్ ఉంటుంది అనమాట వేసుకోవడం వల్ల. నెక్స్ట్ వచ్చేసి కరివేపాకు, ఇది కూడా మెయిన్ అనుకోండి, ఎందుకంటే కొంచెం స్మెల్ ఎక్కువ కరివేపాకు, నేనైతే కరివేపాకు బాగా ఇష్టపడతాను. సో అందుకే కరివేపాకు కూడా వేసుకోండి. కరివేపాకు కూడా కొంచెం ఫ్రై అయిన తర్వాత మనం ఉడికిచ్చేసి పెట్టుకున్నాం కదా కందులు అందులో కొన్ని నేనైతే కొన్ని జొన్నలు కూడా వేసాను అనమాట. కొంచెం ఇంట్లో కొన్ని జొన్నలు ఉంటే నేనైతే వేసాను. అవి మా అత్తమ్మకి కొంచెం తింటుంది అనమాట, తనకు చాలా ఇష్టం జొన్నలతోని గుగ్గిళ్ళు. అయితే డైరెక్ట్ జొన్నలు వేస్తే అవి ఎక్కువ తినలేము మనం, అందుకే నేనైతే కొన్ని కందుల్లో కలిపి జొన్నలు కూడా వేసాను. పిల్లలకు కూడా మంచిదే కదా, మనకు కూడా మంచిదే కదా అని ఎక్కువ క్వాంటిటీ కందులు ఉంటాయి, కొన్ని జొన్నలు బాగా ఉన్నాయి లేవు అన్నట్లు అట్లా వేసాను అనమాట.
వేసేసుకొని బాగా కలిపేసుకొని గ్యాస్ ఆఫ్ చేసుకోవడమే అండి. గ్యాస్ ఆఫ్ చేసుకున్న తర్వాత మీరు కొందరు లెమన్ కూడా, కొంచెం లెమన్ ఉంటే లెమన్ కూడా పిండుకోండి. పిండుకుంటే ఆ టేస్ట్ మీ ఇష్టం. కొంచెం లెమన్ టేస్ట్ కూడా బాగుంటుంది. ఈ కందుల పైన ఇవి పోపు వేసిన తర్వాత పిండేసుకొని తినండి. ఒకసారి ట్రై చేయండి. నచ్చితే వేసుకోండి, లేదంటే లేదు. నాకైతే ఎక్కువ ఆనియన్స్ కావాలి, అందుకనే ఆనియన్స్ వెతుకుతున్నాను. ఆనియన్స్, పచ్చిమిర్చి అంత తినను, పచ్చిమిర్చి కొంచెం అయితే తింటానండి. టేస్ట్ అయితే నాకైతే బాగా నచ్చింది, మీకు కూడా నచ్చుతుందని నేనైతే కోరుకుంటున్నాను. అండ్ అలాగే మన ఛానల్ని మీరు ఫస్ట్ టైం చూస్తున్నట్టయితే ప్లీజ్ మన ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేసుకొని లైక్ చేసి షేర్ చేయండి.